Okay friends, welcome back to IBRAHIMPALLY vlogs and things bros. Enjoy పండుగ. Welcome back to part two.
ఊరంగా లేదా?
రోజుకా రోజుకా
ఎవరు తమ్ముడు? తమ్ముడు ఎవరు?
కాదు, భద్రాచలంలో
మూడు.
కావాలా అది?
తమ్ముడు నువ్వు ఏం చేస్తావు? మామతో మామతో.
బాల్ కావాలా?
ఎక్కడుంటావు చెప్పు, మేము ఇస్తాం.
హ్యాపీ హ్యాపీ హ్యాపీ
తీసుకో తీసుకో. ఓకే
అన్నట్టు
ఎక్కడుంటావు చెప్పు.
అయితే ఇచ్చేసిన ఫ్రెండ్స్. ఏ చూరా,
చూస్తానా అన్న? అన్న నువ్వు బరువు పోతా, నేను చూస్తానా?
చూడవురా, నాకు తెలుసురా. పల్లవి
పెట్టు పెట్టే అంటారు.
నా అత్తాను అత్తాను. ఇటు రా, అటా ఇటా.
ఇట్లా
చెప్పు ఏంటి మాకు అవతల రారు నువ్వు.
ఫ్రెండ్స్ వచ్చేసి వేరే ఉంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు, పిచ్చి లెవెల్ ఉంది అసలు. ఇక్కడ ఇవి కూడా ఇచ్చిర్రు.
హలో గాయ్స్, వచ్చేసి కనబడుతుంది మనకు మన గోదావరి నది అయితే వచ్చేసినాం. సో గాయ్స్ చాలా అంటే కొంచెం మంది అయితే మామూలుగానే ఉన్నారు. సో ఒకసారి మనమైతే మీకు అందరికి అంతా చూపెడతారు అండి ఒకసారి.
ఇప్పుడైతే మన గంగకైతే ఎంట్రీ ఇచ్చేసినాం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, జల్దీ లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎవరైనా కాల్సిన వాళ్ళకి ట్యాగ్.
గంగ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంట్రడ్యూస్ చేయరా.
సో ఇక్కడైతే టార్గెట్ అయితే పెట్టిల్లు, దాన్ని దాటి అయితే బార్డర్ అయితే పెట్టేసిల్లు.
టార్గెట్ బార్డర్ పెట్టి
నాకు ఒక గన్నిస్తారా?
దాన్ని దాటి అయితే అబ్సల్యూట్లీ మనమైతే వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు.
సో ఎందుకంటే చాలా ప్రమాదాలు జరుగుతాయి, ఎందుకు అందుకోసమని మన
ఎస్ అవునా,
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్?
గవర్నమెంట్ అయితే ఆలోచించి అయితే అట్లా పెట్టింది. సో గాయస్ మనం అయితే ఇప్పుడైతే స్నానం అయితే చేయబోతున్నాం. మేమైతే అటు చివరి దాకా వెళ్దాం అనుకుంటున్నాం.
చలో. ఏ జి షిట్స్ అనే ఉన్నాయి, మామూలు షిట్స్ లేవు.
ఏ గడ్డేడు మళ్ళా గడ్డు గడ్డ ఎవరు లేడు, ఏమన్నా అయితే దెంగుతుంది ఈడ ఏత్తే కాదా, ఎవరు లేని కాడ ఎత్తే జాగ్రత్త.
ఇడికే అమ్మా, ఇలా వద్దామా?
అన్ని పంటలు ఉన్నాయి అక్కడ.
స్నానం అయితే అయిపోయింది.
హలో
ఓకే ఫ్రెండ్స్, గుడిలోకి అయితే ఎంట్రీ ఇచ్చేస్తున్నాం.
సో గాయస్
సో గాయస్ ఇదే అన్నమాట గుడి.
సో గాయస్ ఇదే అయినా మన కాళేశ్వరం అయితే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే గుడి.
సార్ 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 ఏంటి సార్ అది?
పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే గుడి. సో చూడండి ఎంత క్రౌడ్ ఉందో.
పుష్కరాలు.
క్రౌడ్ అంటే ఈరోజు మండే కాబట్టి కొంచెం బాగానే ఉంది. ఒకవేళ చూడండి చాలా ఫెసిలిటీస్ అయితే చేశారు. టెంట్ అయితే మనకైతే అందుకోసం అయితే టెంట్ అయితే ఫెసిలిటీ అయితే పులిహోర బ్యాగ్ లేడుండే పులిహోర మా విమానం అయితే తీసుకోబోతుండు.
మన చెప్పులు ఆనే వదిలేసా.
కల్వ కల్వ కలిసిండు మావాడు.
మరి ఇట్నే పోం కానీ
గాయస్ చెమట అయితే మామూలుగా వస్తలేదు, డైరెక్ట్
ర్యాంప్ అవుతుంది.
ర్యాంప్ అవుతుంది.
గుడి ఇది బ్యాక్ సైడ్.
సో మేమైతే బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం, ఎందుకంటే అక్కడ మనకు లోపల అయితే క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి లేట్ అవుతుంది కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి డైరెక్ట్ వెళ్తున్నాం మేము.
కాలు కాలుతున్నాయి.
దేవుడు క్షమించాలి దర్శనం చేసుకోకుండా పోతున్నాం కాబట్టి.
కాలం నడిచి వచ్చి కనుతుకెళ్ళి
ఇక మనోడైతే సాంగ్స్
తెలంగాణ మన నేవానికి.
క్రిస్టియన్ వాడు
క్రిస్టియన్ బట్ ఎంజాయ్తో ఎంజాయ్ ఎంజాయ్తోని
అందరికీ వర్తిస్తాడు.
అందరికీ వాసిస్తాయి. సో అందరం పోతున్నామని అయినా కూడా మర్చేసిండు కాదనిలే. చాలామంది అంటారు కదా క్రిస్టియన్స్ గుడికి రారని, ఇదిగో మా మా అభిషేక్ క్రిస్టియన్ బట్ అయినా కూడా గుడికి వస్తుండు. సో ఇప్పుడే మిస్టర్ ఆన్సర్.
ఫైనల్లీ
గుడికి బ్యాక్ సైడ్ రాలి. గుళ్ళకి వచ్చిలా మీరు? మీరు గుళ్ళకి వచ్చిలా మీరు? హలో
ఒకటి పట్టుకోపోడా? ఇప్పుడు ఇది ఒకటి ఏందో
ఓకే ఫ్రెండ్స్, అక్కడైతే అన్నదానం పెడతారని ఫుల్గా తినేసి వచ్చి ఇక్కడ కూర్చున్నాము చెట్టు కింద. మస్తు చల్లగా ఉంది ఇక్కడ.
ఏం కాదు.
మరి ఎవరైనా ఏమన్నారు కదా, మాకు కూర్చున్నాక నువ్వే కూర్చున్నావు అంటే
చూస్తున్నావు
నీరు వస్తుంది.
ఆన్ చేసినావా?
దేవాలయంలో దేవాలయ ప్రాంగణంలో ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేయాలి.
అమ్మ తోడు నేనుండంగా నీకు ఆపదేవా నేనే.
దొంగ నా కొడుకు నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. చుట్టూ ఉన్నది దొంగ, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు.
లోతైన ప్రదేశాలకు వెళ్ళరాదు, వెళ్ళరాదు. ప్రమాద హెచ్చరికలు ఏర్పాటు చేసినారు. భక్తులు ఒకే చోట ఉండకూడదు. దేవుళ్ళు ఉన్నారు, జాగ్రత్త.
ఐస్ వేరే ఉన్నాయి.
అని చిన్నయేనా?
కోసుకోవాలి, టాటూ ఎంచుకున్నాడు.
గ్యాప్ గ్యాప్ గ్యాప్.
అక్కడైతే పుష్కరాలు రాసి ఉన్నాయి, చూపిద్దాం. సరస్వతి పుష్కరాలు. ఇక్కడైతే అన్నం అన్నదానం పెట్టి ఇప్పుడు ఫుల్ తినడం కూర్చి కూర్చున్నాము. ఇక్కడ బ్యాగుల కాడ అయితే ఎవరు లేరు.
ఏదా ఇది ఒకటే టైప్ లూజ్ ఉన్నాయి, ఇది
వద్దు మాకు టేపు కావాలి.
ఏం ఏం లూజ్ ఉంది? సౌండ్ వస్తాయి బరాబర్.
సౌండ్
ఇది
కాదు బ్రో, ఇప్పుడు సెల్ ఉన్నది, సెల్ గ్లాస్ వాళ్ళు తీసుకుంటావు నువ్వు, ఆ సెల్లేగా.
బ్యాట్ అందుకొని దింగిన తలకాయ వలగాలి.
ఇప్పుడు ఫర్ సపోజ్ రెండు సెల్లులు ఉన్నాయి బ్రో, ఇప్పుడు రెండు సెల్లులు ఉన్నాయి బ్రో, రెండు సెల్లులు ఒకటి గ్లాస్ లేదు, ఒకటి గ్లాస్ ఉంది, నువ్వు తీసుకుంటావా అంట నేను.
ఏం సేల్? ఇగో ఈ పెద్ద పిల్లలు తీసుకో, ఓ ఫిఫ్టీకి రెండు ఇస్తాడు. గానే చెప్పు గానే చెప్పు గానే చెప్పు గానే గానే చెప్పు అనే అటు గానే చెప్పు.
దొంగతనం చేస్తాను.
తీరా ఇది తీసుకో. ఓకే, అది మంచిగా ఉన్నాయి కాదు.
దేనికి టేపు ఉంటే అవుతుంది.
టేప్ నువ్వు వేసుకున్నావు ఇంటికి వెళ్ళిన తర్వాత
ఇది లూజ్ ఉన్నది.
ఏం లూజ్ లేదు, బరాబర్ ఉంది.
ఇది
అది తీసుకొని వేరేది మళ్ళీ.
నాకు అది కావాలా
ఖరాబ్ కడతా ఖాళీ ఏక్ సామాన్ పచాస్ మే రెండు కావాలి, టైం పాస్ బంద్.
ఏం తిడతాను ఏం తిడతాను? హిందీలో ఏమేమో తిడతాను.
భయ్యా మాకు హిందీ రాదు కాబట్టి నాకు తెలుగు వచ్చు.
నీకు తెలుగు రాదు, నీకు తెలుగు రాదు, మాకు హిందీ రాదు, ఏం చేద్దాం మరి?
నాకు తెలుగు వచ్చు.
ఏం చేద్దాం, మాకు హిందీ వచ్చు.
కొడతావా కన్ను అయితే?
దిమాక్ ఉందా ఫస్ట్ కొడుక, దిమాక్ ఉందా? అరే రే దిమాక్ దిమాక్ ఉందా?
అగో
హిందీ నాకు వచ్చు బ్రో.
బరో జాओ अंदर
और नहीं जाओ, मैं रूम में उधर है, तू दस को जाओ, आप तो जाओ.
నేను
అన్న రామచంద్ర అన్న మాస్క్ తీసుకుంటావా?
ఏది
అదే జంగలిజం మూవీలు ఉండదా?
బెంగాలీ జామా?
సినిమా పేరు
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం
ఇస్తాడు.
<laughs> అయ్యా
ఎందుకు అడిగిన మరి
యాభై అంటే
ఫిఫ్టీకి ఇస్తాడు. అడుగు మళ్ళా.
ఫోన్ చేయాలా టాటా డ్రైవర్కు?
కనపడితే గోళీలు వేసుకో ముందే
దగ్గత్తలే కానీ సడది
అమ్మతో దగ్గు సరిదానా అంజినాడు చెప్పు.
ఏది
అమ్మతో అన్న గవర్నమెంట్ గోళీ తీసుకోరా.
గవర్నమెంట్ ఫెయిల్
పది
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే వచ్చేసినాం. ఇదైతే జాతర అన్నమాట. రీసెర్చ్ చేసి ఇది మన వాళ్ళు అయితే వచ్చేసారు. ఇది తొంభై పేరు అనుకుంటే ఎవరన్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే చైన్స్ అయితే అమ్ముతున్నారు. ఇది నాకు కూడా తెలుస్తుంది,
ఏంటి
చెప్పండి
అయ్యో గిట్లా కానీ దొడ్డ వచ్చింది చైనాడ.
ఉన్నదాడా?
అంతే దొడ్డు
దొడ్డు చైన్ వేసి రాదు మాకు వేసిండు ఇగో.
అట్లా లేదు దానికి ఆయన వేసిడా?
బ్రో.
అయినా కాదు.
ఎంజాయ్ పండుగ.
అన్న యూట్యూబ్ హాయ్ అన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే జాతర అన్నమాట. అందరినీ తీసిన నాగర్ లేపురా, ఆయన తీసుకున్నాడు ప్రశాంత్.
ఇక్కడైతే దోశలు వేస్తున్నారు, దోశ ఇడ్లీ సాంబార్ కలపడానికి.
రోజు ఇక్కడైతే అన్నమాట. చాలా ఫేమస్ అయిన హోటల్ అన్నమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇదైతే మొత్తం కాళేశ్వరం అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి జల్దీ.
లైవ్ అన్న యూట్యూబ్
ఫ్రెండ్స్ ఇక్కడైతే చాలా రద్దీ ఉంది. మన గుడి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మన శివుడు పార్వతి లైటింగ్ ఎఫెక్ట్స్ పెట్టించి ఉంటారు, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ బొమ్మ. ఫ్రెండ్స్ ఇక్కడైతే మన చాలా వాటర్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి మనకు. వాటర్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మనకైతే ఏ ఇబ్బంది లేదు, చాలా ప్యూర్గా అయితే తిరగవచ్చు అన్నమాట.
ఇంకోరా గోలి.
బస్ స్టాండ్కి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్. వన్ జర్ టూ.